అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను వలి ఆంధ్రప్రదేశ్లో రాజకీయం రంజు రంజుగా మారుతోంది ఎందుకంటే ఎలక్షన్స్కి చాలా తక్కువ సమయం ఉంది ప్రచారాలు హోరెత్తిస్తున్నాయి ప్రధాన రాజకీయ పార్టీలని సో ప్రతిరోజు కూడా రీజనల్ వారీగా మేము సర్వే చేసే సర్వేకి సంబంధించిన రిపోర్ట్స్ అందజేస్తున్నాము ఇవాళ ఉభయ గోదావరి జిల్లాల్లో పరిస్థితి ఏంటి ఉభయ గోదావరి జిల్లాలో మొత్తం ముప్పై నాలుగు స్థానాలు ఉన్నాయి పశ్చిమ గోదావరిలో పదిహేను స్థానాలు ఉన్నాయి తూర్పుగోదావరిలో ఎక్కువ నియోజకవర్గాలు పంతొమ్మిది స్థానాలు ఉన్నాయి వీటిలో ఏ నియోజకవర్గంలో ఎవరికి ఏ నియోజకవర్గంలో ఎవరికి గెలుపు ఉందో ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం చేస్తాం ఇక్కడ మనం చూడొచ్చు పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించిన రిపోర్ట్ చూద్దాం అందుకంటే ముందు మనతో పాటు పొలిటికల్ లీడర్ కట్టా కరుతుకున్నారు ఈ ఏ ఎవరు గెలుస్తున్నారు చూసిన తర్వాత దాని మీద కూడా కొంత మనం విశ్లేషించే ప్రయత్నం చేద్దాం ముందుగా పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించిన డీటెయిల్స్ కొవ్వూరు నియోజకవర్గం తనారి వెంకటరావు వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు ముప్పిడి వెంకటేశ్వరరావు కూటమి నుంచి పోటీ చేస్తున్నారు గెలిచేది ముప్పుడి వెంకటేశ్వరరావు కూటమి అభ్యర్థి కొవ్వూరు నుంచి నిడదవోలు బి శ్రీనివాసనాయుడు వైసీపీ అభ్యర్థి కందుల దుర్గేష్ కూటమి గెలిచేది కందుల దుర్గేష్ కూటమి అభ్యర్థిగా కనిపిస్తోంది నిడదవోలు ఆచంట నియోజకవర్గం సిహెచ్ శ్రీరంగనాథరాజు వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు పితాని సత్యనారాయణ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు ఇక్కడ గెలిచేది పితాని సత్యనారాయణ కూటమి అభ్యర్థిగా తెలుస్తోంది పాలకొల్లు గుడాల శ్రీహరి గోపాలరావు వైసీపీ అభ్యర్థి నిమ్మల రామానాయుడు కూటమి అభ్యర్థి ఇక్కడ నిమ్మల రామానాయుడు కూటమి అభ్యర్థి గెలుస్తున్నట్టుగా మాకు వచ్చినటువంటి సమాచారం ఇక నరసాపురం నియోజకవర్గం ముదులూరి ప్రసాదరాజు వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు బొమ్మిడి నాయకర్ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు గెలిచేది కూటమి అభ్యర్థి బొమ్మిడి నాయకర్ తెలుస్తోంది ఇక భీమవరంలో పరిస్థితి ఏంటంటే గ్రంథి శ్రీనివాస్ పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి పులవర్తి రామాంజనేయులు పోటీ చేస్తున్నారు కూటమి నుంచి ఇక్కడ గెలిచేది మాత్రం పులవర్తి రామాంజనేయులు కూటమి అభ్యర్థిగా మాకు వచ్చినటువంటి సమాచారం ఇక ఉండి నియోజకవర్గం పరిస్థితి ఏంటంటే పివిఎల్ నరసింహరాజు వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు రఘురామకృష్ణరాజు కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు రఘురామకృష్ణరాజే గెలవబోతున్నారు ఉండిలోని మాకు స్పష్టమైనటువంటి సమాచారం వస్తుంది మరికొన్ని నియోజకవర్గాలు చూద్దాం పశ్చిమ గోదావరిలో తాణుకు కార్మూర్ నాగేశ్వరరావు వైసీపీ అభ్యర్థి అరమిల్ల రాధాకృష్ణ కూటమి అభ్యర్థి గెలిచేది అరిమిల్ల రాధాకృష్ణ కూటమి తాడేపల్లిగూడెం కోట సత్యనారాయణ వైసీపీ అభ్యర్థి బొల్లిశెట్టి శ్రీనివాస్ కూటమి అభ్యర్థి ఇక్కడ కూడా కూటమి అభ్యర్థి గెలవబోతున్నారు ఒంగటూరులో పుప్పాల వాసుబాబు వైసీపీ అభ్యర్థి పోటీ చేస్తున్నారు పచ్చమట్ల ధర్మరాజు కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు పచ్చమట్లై గెలవబోతున్నారు కూటమి అభ్యర్థి ఇక దెందులూరులో కోటారి అబ్బయ చౌదరి వైసీపీ అభ్యర్థి చింతమనేని ప్రభాకర్ కూటమి అభ్యర్థి ఇక్కడ గెలిచేది చింతమనేని ప్రభాకర్ కాదు ఇక్కడ వైసీపీ అభ్యర్థి గెలుస్తున్నారు కోటారి అబ్బాయి చౌదరి గెలుస్తున్నట్టుగా సమాచారం వస్తోంది ఇక ఏలూరులో ఆళ్ళనాని వైసీపీ అభ్యర్థి బడేటి రాధాకృష్ణ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు ఇక్కడ బడేటి రాధాకృష్ణ కూటమి అభ్యర్థి గెలవబోతున్నట్టుగా మా సర్వేలో తేలింది ఇక గోపాలపురం నియోజకవర్గంలో హోంమంత్రి తానేటి వనిత వైసీపీ అభ్యర్థిగా పోటీ పడుతున్నారు మధ్యపాటి వెంకటరాజు కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు మధ్య పాటి వెంకటరాజు కూటమి అభ్యర్థి గెలవబోతున్నట్టుగా సమాచారం ఇక పోలవరంలో తెల్లం రాజలక్ష్మి వైసీపీ అభ్యర్థి పోటీ చేస్తున్నారు చిర్రి బాలరాజు కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు చిర్రి బాలరాజు కేస్ అక్కడ ఎడ్జున్నట్టుగా కనిపిస్తోంది చిర్రి బాలరాజు గెలిచే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది ఇక చింతలపూడిలో ఉన్నటువంటి సమాచారం కంభం విజయరాజు పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి సోరంగ రోషన్ పోటీ చేస్తున్నారు కూటమి అభ్యర్థిగా రోషన్కి విజయ అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి సో ఓవరాల్గా మొత్తం పదిహేను నియోజకవర్గాలు అంటే ఇక్కడ మనకు కనిపిస్తుంది వైసీపీ ఒకటి ఒకటి ఓన్లీ దెందులూరులో ఒక్క స్థానం మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం కనిపిస్తుంది మిగతా పద్నాలుగు స్థానాల్లో కూడా కూటమి అభ్యర్థులే గెలుపొందబోతున్నట్టుగా మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కటాకర్తికి ఏం చెప్తారు పదిహేనులో పశ్చిమ గోదావరిలో ఒక స్థానం మాత్రమే అది కూడా చింతమణి ప్రభాకర్ ఓడిపోతాడు కోటారి అబ్బాయి చౌదరి మాత్రం అని చెప్పేసి మనకు వచ్చిన సమాచారం ఎట్లా చెప్తారు దీన్ని ఫస్ట్ సెంటిమెంట్ ఉంది ఈస్ట్ వెస్ట్కి సెంటిమెంట్ ఉంది ఈస్ట్ వెస్ట్ జిల్లాలో ఎవరికి ఎక్కువ స్థానాలు వస్తే వాళ్ళే రాష్ట్రంలో అధికారంలోకి వస్తారు అని ప్రత్యేకించి వెస్ట్ గోదావరి జిల్లాలో అక్కడ ఎవరైతే ఆధిపత్యం సలహా ఇస్తారు వాళ్ళే రాష్ట్రాన్ని అధికారంలోకి వస్తారని సెంటిమెంట్ రాష్ట్ర రాజకీయాల్లో బలంగా ఉంది కొన్ని దశాబ్దాలుగా ఆ సెంటిమెంట్ ఉంది దీన్ని బట్టి రాష్ట్రంలో ఎవరు అధికారంలోకి వస్తారో డిసైడ్ కావచ్చు ఒకటి ఇంకా చందులూరులో కూడా అబ్బాయి చౌదరికి ఉన్న మంచి పేరు ప్రభాకర్ ప్రభాకర్కున్న నోటి దూర ఇవి కలిసి వచ్చేసి అబ్బాయి చౌదరికి గెలుస్తున్నారు అంటే వ్యక్తిగత ప్రతిష్ట మాత్రమే ఇక్కడ కారణం ఇక్కడ వాస్తవానికి ఈ జిల్లాలో కాపులు రాజులు ఎస్సీలు చాలా బలమైన ప్రాతినిధ్యం ఉంది బీసీలు వాళ్ళు కాక సో ఈ ప్రాతినిధ్యంలో ఈ లో బీసీలు ఎప్పుడు కూడా ఇక్కడ టీడీపీ వైపు ఉంటారు తర్వాత కాపులు జనసేన పొత్తు వల్ల కూటంతో ఉంటారు తర్వాత రాజులు రఘురాంకిస్తున్న వాళ్ళు తిరుగుబాటు తర్వాత వాళ్ళు కూడా పూర్తిగా జనసేన టీడీపీ బీజేపీ కూటంతో ఎమర్జీ అయిపోయారు సో అల్లూరు సీతామరావు సబ్బెట్టడం దాన్ని మోడీ కూడా రావటం కూటమి ఇలా రాజు తరఫున ఉండటం అనేటువంటిది రాజులు కూడా కూటంతో ఉండిపోయారు ఓకే సో కొంతలో ఎస్సీలో ఉన్నటువంటి ఒక సమాజ వర్గం కూటంతో ఉంటే ఒక సమాజ వర్గం వైసీపీతో ఉంది అంటే మేజర్ సెక్షన్స్ మొత్తం కూటమితో ఉండటం అనేది కూటమి విజయానికి కారణం జనసేన టీడీపీ పొత్తు పెట్టుకోవడం అనేది ఇక్కడ చాలా పెద్ద ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ ఇదే జిల్లాలో పోయినసారి భీమవరం నుంచి గంధి శ్రీనివాస్ మీద పవన్ కళ్యాణ్ పోటీ చేశారు కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయారు ఓడిపోయానికి కారణం ఏంటంటే ఆ రోజు టీడీపీ విడిగా పోటీ చేయటం జనసేన విడిగా పోటీ చేయడం ఆ ఇద్దరు ఓటు బ్యాంక్ కలిపితే గంధి శ్రీనివాస్ కంటే ఎక్కువ ఉంది కాబట్టి ఈసారి ఆ పరిస్థితిలో జనసేన టీడీపీ పొత్తులే పోతున్నాయి కాబట్టి రెండు వేల పద్నాలుగు నాడు సిచువేషన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ జిల్లాలో దుదాపు కిండ్ స్వీప్ చేసే పరిస్థితి ఒక దెందురూరు మాత్రం కష్టంగా ఉంది అది చింతమైన ప్రభాకర్ చివరిదాకా టికెట్ ఇస్తారా లేదా అనే డౌట్ రెండు అబ్బాయి చౌదరి కూడా మంచి పేరు ఎస్ కూటమి మూడు పార్టీలు ఉండేసరికి ఆ మూడు పార్టీల బలం కలిసి వైసీపీని ఓడించే పరిస్థితి చాలా స్పష్టంగా ఉందంట అంటే సామాజిక సమీకరణ కూడా ఈ జిల్లాలు కూటమి కలిసి వస్తున్నాయి ఓకే ఇక తూర్పుగోదావరి జిల్లా చూద్దాం కట్టాగారి సోని నియోజకవర్గం దాడిశెట్ రాజా వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు యనమల దివ్య పోటీ చేస్తున్నారు కూటమి నుంచి సో వైసీపీ అభ్యర్థి అక్కడ గెలుస్తున్నారు దాడిశెట్ రాజా ప్రతిభా నియోజకవర్గం వరుపుల సుబ్బారావు వరుపుల సత్యప్రభ వరుపుల సుబ్బారావు వైసీపీ నుంచి వరుపుల సత్యప్రభ కూటమి నుంచి పోటీ చేస్తున్నారు గెలిచేది కూటమి అభ్యర్థిగా తెలుస్తోంది ఈ సత్యప్రభ పిఠాపురం నియోజకవర్గంలో వంగగీత వైసీపీ అభ్యర్థి పవన్ కళ్యాణ్ కూటమి అభ్యర్థిగా నిలబడ్డారు సో కూటమికే ఛాన్సెస్ ఉన్నాయి పవన్ కళ్యాణ్ గెలుపొందుబోతున్నట్టుగా తెలుస్తోంది కాకినాడ రూరల్ కురసాల కన్నబాబు వైసీపీ నుంచి పంతం నానాజీ కూటమి నుంచి గెలిచేది పంతం నానాజీ కూటమి అభ్యర్థిగా సమాచారం పెద్దాపురం నియోజకవర్గం దావులూరు దొరబాబు వైసీపీ నుంచి నిమ్మకాయల చిన్నరాజప్ప కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు నిమ్మకాయల చిన్నరాజప్పకే అక్కడ ఎడ్జొంది గెలుపు అవకాశం ఉన్నట్టుగా సమాచారం ఇక అనపర్తి నియోజకవర్గం సత్య సూర్యనారాయణ రెడ్డి వైసీపీ నుంచి నల్లబెల్లి రామకృష్ణారెడ్డి కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు గెలిచేది నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కూటమి అభ్యర్థిగా సమాచారం ఇక కాకినాడ సిటీలో ద్వారంపూడి రెడ్డి పోటీ చేస్తున్నారు వనమాడి వెంకటేశ్వరరావు పోటీ చేస్తున్నారు వనమాడి వెంకటేశ్వరరావు గెలవబోతున్నారు కూటమి అభ్యర్థి రామచంద్రపురం పిల్లి సూర్యప్రకాష్ వైసీపీ నుంచి వాసనశెట్టి సుభాష్ కూటమి నుంచి పోటీ చేస్తున్నారు ఇక్కడ మాత్రం వైసీపీ అభ్యర్థి పిల్లి సూర్యప్రకాష్ ఎక్కువ ఛాన్స్ ఉన్నట్టుగా సమాచారం ఇక ముమ్మిడివరంలో పొన్నాడ వెంకట సతీష్ కుమార్ వైసీపీ నుంచి దాట్ల సుబ్బరాజు కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు గెలిచేది దాట్ల సుబ్బరాజు కూటమి అభ్యర్థిగా సమాచారం ఇక అమలాపురంలో పరిస్థితి ఏంటంటే పి విశ్వరూపు వైసీపీ అభ్యర్థికి పోటీ చేస్తున్నారు ఐతాభత్తుల ఆనందరావు కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు ఇక్కడ ఆనందరావు కే ఛాన్స్ ఉంది ఆయనే గెలవబోతున్నట్టుగా తెలుస్తుంది కూటమి అభ్యర్థి ఇక రాజోల్లో పరిస్థితి గొల్లపల్లి సూర్యారావు పోటీ చేస్తున్నారు వైసీపీ అభ్యర్థి దేవ వరప్రసాద్ పోటీ చేస్తున్నారు కూటమి నుంచి ఇక్కడ గొల్లపల్లి సూర్యారావు వైసీపీ అభ్యర్థి అధికార పార్టీ నుంచి ఉన్నటువంటి అభ్యర్థి గెలవబోతున్నట్టుగా తెలుస్తోంది ఇక పి కన్నవరం విపరత్తి వేణుగోపాల్ పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి గిడ్డి సత్యనారాయణ పోటీ చేస్తున్నారు కూటమి నుంచి సో గిడ్డి సత్యనారాయణకి ఛాన్స్ ఉంది అక్కడ ఆయన గెలవబోతున్నట్టుగా తెలుస్తుంది ఇక కొత్తపేటలో పరిస్థితి చిర్ల జగ్గిరెడ్డి వైసీపీ నుంచి బండారు సత్యానందర కూటమి నుంచి సో బండారికే ఇక్కడ ఛాన్స్ ఉన్నట్టుగా తెలుస్తుంది కూటమి అభ్యర్థికి ఇక మండపేటలో తోట తిరుమూర్తులు వైసీపీ నుంచి వేగుళ్ళ జోగేశ్వర కూటమి నుంచి వేగుళ్లకే ఛాన్స్ ఉంది కూటమి అభ్యర్థి గెలవబోతున్నారు రాజానగరంలో లో రాజా పోటీ చేస్తున్నారు భక్తుల బలరామకృష్ణ కూటమి నుంచి పోటీ చేస్తున్నారు సో వైసీపీ జక్కంపూర్ రాజాకే రాజానగరంలో ఎక్కువ ఎడ్జి ఉన్నట్టుగా మాకు వచ్చిన సమాచారం ఇక రాజమండ్రి సిటీ మార్గాన్ని భారత్ పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి ఆదిరెడ్డి వాసు కూటమి నుంచి పోటీ చేస్తున్నారు సో ఆదిరెడ్డి వాసే రాజమండ్రి రూరల్ చెల్లిపోయిన వేణుగోపాలకృష్ణ వైసీపీ నుంచి గోరంట్లో బుచ్చే చౌదరి కూటమి నుంచి సో గోరంట్లో బుచ్చే చౌదరి మళ్ళీ ఇక్కడ గెలవబోతున్నట్టుగా తెలుస్తోంది కూటమి అభ్యర్థి ఇక రంపచోడవరం నాగులపల్లి ధనలక్ష్మి వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు మిరియాల శిరీష కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు ఇక్కడ మాత్రం గెలిచేది అధికార పార్టీ అభ్యర్థి నాగులపల్లి ధనలక్ష్మి రంపచోడవరంలో గెలవబోతున్నట్టుగా తెలుస్తోంది ఇక జగ్గంపేటలో తోట నరసింహపూడి చేస్తున్నారు వైసీపీ నుంచి జ్యోతుల వెంకటప్పారావు అలియాస్ జ్యోతుల నెహ్రూ ఆయన కూటమి అభ్యర్థి ఆయనే గెలవబోతున్నారు జగ్గంపేటలో మనకు వచ్చినటువంటి సమాచారం సో ఓవరాల్గా పంతొమ్మిది నియోజకవర్గాలు తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నాయి సో వైసీపీ గెలిచింది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు స్థానాలు సో పంతొమ్మిదిలో ఐదు అంటే పద్నాలుగు కూటమి అభ్యర్థులు గెలుస్తున్నారు తూర్పు గోదావరి జిల్లాలో వెస్ట్ గోదావరి జిల్లాలో ఒకే స్థానం గెలవడం వైసీపీ ఇక్కడ కనీసం ఐదు స్థానాలు గెలవగలుగుతుంది దాదాపు ఇక్కడ కూడా చాలా వరకు కూటమే గెలవగలుగుతుంది ఆ ఎయిటీ పర్సెంట్ కూటమే గెలవబోతుంది ఒక ట్వంటీ పర్సెంట్ వైసీపీ తన ప్రభావాన్ని చూపించుకోగలుగుతుంది అని చెప్తున్నా కదా ఇందాక చెప్పినట్టు ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఏ సామాజిక సమీకరణలు ఉన్నాయో ఈస్ట్ గోదావరిలో కూడా దాదాపు అదే సామాజిక సమీకరణలు రాజులు కాపులు బీసీలు వీళ్ళంతా ఒకటి అయ్యి కొంత ఎస్సీలో ఒక సమాజ వరకు వీళ్ళంతా ఒకటిగా అయి ఈసారి కూటమికి వెయ్యాలి ఇప్పుడు ఎగ్జాంపుల్ పూర్వ గోదావరి బాగా చర్చలో ఉంది ఎందుకంటే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేయడం వల్ల ఈ జిల్లా బాగా చర్చలో ఉంది ఓకే సో పవన్ కళ్యాణ్ ఈసారి హూజ్ మెజారిటీతో దాదాపు ఫస్ట్లో యాభై వేల కాదు నుంచి ఇప్పుడు లక్ష వరకు మెజార్టీ వస్తున్నది ఒక అంచనాకు మారింది లక్ష మెజార్టీతో గెలుస్తాను అక్కడ వంగగీత గీత ఆల్రెడీ నేను ఓడిపోతున్నాను చేతులెత్తేసింది అనే చర్చ నడుస్తోంది ఇద్దరు మంత్రులు కూడా ఇక్కడ ఓడిపోబోతున్నారు చెల్లిపోయిన వేణుగోపాల కృష్ణ ఓడిపోబోతున్నాడు పిల్లింటి విశ్వరూపు ఓడిపోబోతున్నాడు ఇద్దరు మంత్రులు కూడా ఓడిపోతున్నారు కానీ ఒక తాడిసెట్ రాజా మాత్రం తన వ్యక్తిగత ప్రభావాన్ని చూపించుకుని గెలవగలుగుతున్నాడు అక్కడ కూడా టీడీపీలో ఉన్న వర్గ విభేదాలు ఏదైతే యనమల కుటుంబంలో యనమల కృష్ణుడు పార్టీ నిభేదించేసి ఆయన వైసీపీలో చేరాడు అక్కడ టీడీపీలో ఉన్న వర్గ విభేదాలు తోనిలో మాత్రం వైసీపీని గెలిపించబోతున్నాయి అనేటువంటిది అవి రామచంద్రాపురంలో కూడా రామచంద్రాపురంలో కూడా అక్కడ క్యాండిడేట్ బలం పెరిగి సుభాష్ చంద్రబోస్ కున్నటువంటి బలం అక్కడ గెలవబోతుంది అంత ముందు చెలుబని అక్కడ మంత్రిగా అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాడు అక్కడ బీసీ సమాజ వర్గం కూడా వైసీపీతో టైప్ అయింది కాబట్టి అక్కడ గెలవగడుతున్నారు వైసీపీ అనేది మనకు వినపడుతున్న చర్చ తర్వాత జక్కంపూడి రాజా రాజనగరంలో గెలవబోతున్నాడు అని ఇవన్నీ వ్యక్తిగత ప్రతిష్టల ఆధారంగా అంటే ఆ వ్యక్తులు ఉన్న బలాబలాల ఆధారంగా తోడైతే మాత్రమే గెలవగడుతున్నారు తప్ప ఇక్కడ పార్టీ బలంగా చూసినప్పుడు కూటమి వర్సెస్ వైసీపీ చూసినప్పుడు ఖచ్చితంగా కూటమి వైపే జనం మొగ్గు చూపారు అలా గెలిచే కొద్ది ముందు కూడా ఏంటంటే వాళ్ళు వాళ్ళు పర్సనల్ గా ఉన్నటువంటి ప్రతిష్ట వాళ్ళు చేసిన మంచి కావచ్చు అవును అవును జనంతో కలిసిపోయే తరం కావచ్చు వైసీపీ క్యాండిడేట్ కూటమి క్యాండిడేట్ వాళ్ళ ముందు సరిపోయే క్యాండిడేట్ కాకపోవడం వల్ల కావచ్చు వాళ్ళకి గెలవగలుతున్నారు తప్ప మొత్తంగా జిల్లా మొత్తంగా కూడా కూటమి ప్రభావం క్లియర్ కనబడుతుంది ఈస్ట్ వెస్ట్ జిల్లా మాత్రం కూటమి ప్రభావాన్ని చూపిస్తున్నాయి మొత్తం కూడా ఒక స్థానం వైసీపీ అంటే టోటల్ గా క్లీన్ నైన్టీన్ తూర్పులోనైనా ఎయిటీ వరదు కానీ అక్కడైతే నైన్టీ నైన్ పర్సెంట్ కూటమి తన ప్రభావం చూపించుకోగల సో ఓవరాల్ గా ఉభయ గోదావరి జిల్లాలో మొత్తం ముప్పై నాలుగు స్థానాలంటే వైసీపీ అధికార పార్టీ ఆరు స్థానాలకే పరిమితమవుతుంది ఆరు స్థానాలు మాత్రమే గెలిచేపరుస్తుంది కూటమి ఇరవై ఎనిమిది స్థానాలు మొత్తంగా ఇరవై ఎనిమిది స్థానాలు అంటే దాదాపు అంటే కటాకరది ఇప్పుడు ఆరు స్థానాలు సహజంగా ఏంటంటే ఎస్టీ ఎస్టీ స్థానాలు ఖచ్చితంగా అవి మావి అని వైసీపీ లెక్కలేసుకుంది ఓ టైంలో నిజంగా పోయినసారి ఒక రాజోలు తప్ప ఇప్పుడు కూడా రాజులు కాకపోతే వైసీపీ గెలుస్తుంది పైనసారి జనసేన గెలుస్తుంది కానీ అది కూడా వ్యక్తిగత పరిస్థితి టీడీపీ నుంచి పోయినసారి పోటీ చేసిన గొల్లపల్లి సూర్యలో అతను వైసీపీ పార్టీలో పోవటం అని గెలుస్తున్నాడు కానీ సో మొత్తంగా జరుగుతున్న రాజకీయ పరిణామం చూడండి మొత్తం రిజర్వ్ నియోజకవర్గాలు మొత్తం కూడా కూటం కొట్టుకోగలుగుతుంది ఒకనాడు అవన్నీ వైసీపీ కంచికోట్లు ఆ కంచికోటను బద్దలు కొట్టి వెస్ట్ లో ఉన్నటువంటి అమలాపురం లాంటి రిజర్వ్డ్ స్థానాలన్నీ కూడా ఈసారి కూటమి కొట్టుకోగలుగుతుంది సో మెజారిటీ స్థానాలు ముప్పై నాలుగులో ఇరవై ఎనిమిది కూటమే ఇక్కడ గెలవబోతున్నట్టుగా మాకు వచ్చినటువంటి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ సో రీజనల్ వారీగా ప్రతిరోజు కూడా ఏ ప్రాంతాల్లో ఏ పార్టీ అధికారంలో అంటే ఎక్కువ స్థానాలు గెలవబోతుంది ఏ అంటే కూటమి ఎక్కువ స్థానాలు గెలుస్తుందా అధికార వైసీపీ గతంలో గెలిచిన స్థానాలు పోగొట్టుకునే పరిస్థితి చాలా స్పష్టంగా మాకు వచ్చినటువంటి సమాచారాన్ని బట్టి అర్థమవుతుంది సో మరికొన్ని జిల్లాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాం ఇప్పుడు ఉభయ గోదావరి జిల్లాల విషయానికి వస్తే కనుక దాదాపు కూటమి క్లీన్ స్వీప్ చేసేటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది నైంటీ పర్సెంట్ పరిస్థితి అయితే ఇక్కడ కూటమికి చాలా అనుకూలంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది